దీని యొక్క స్పెషల్ తెలిస్తే ఖచ్చితంగా మీరు వాడే బ్రాండ్ను చేంజ్ చేసుకుంటారు. ఒక కప్పు జెటా స్పెషల్ టీ తాగితే 4 గ్లాసుల బత్తాయి జ్యూస్కు సమానంగా ఉంటుంది. ఇది తేయాకు మొక్క మొదటి పై భాగంలో ఉన్న లేత చిగురు ఆకులతో మాత్రమే తయారవుతుంది. అయితే టీలో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి లీఫ్ టీ, రెండవది డస్ట్ టీ. లీఫ్ టీ అనేది లేత చిగురు ఆకులను ఎండబెట్టి పొడి చేసి తయారు చేస్తారు. మన జెటా స్పెషల్ టీ కూడా ఈ లేత చిగురాకులతో ఎండబెట్టి పొడి చేసిందే. ఇంకా తేయాకులో మూడు రకాల ఆకులు ఉన్నాయి. మొదటిది చిగురాకు, రెండవది మిడిలాకు, మూడవది ముదురాకు. ఈ చిగురాకు నుంచి టీ పొడి తయారు చేస్తారు. మన జెటా స్పెషల్ టీ కూడా లేత చిగురాకుల నుంచి తయారు చేసిందే. ఇక మిడిలాకు, ముదురాకులతో టీ పొడి కూడా తయారు చేస్తారు. అయితే దీని తయారు